హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే తెలగపిండి pachiroyyalu curry చూపించబోతున్నాను. పాతకాలంలోనే కాదండి, ఎప్పుడు వండినా తెలగపిండి pachiroyyalu నేను వండే పద్ధతిలో చేస్తేనే చాలా బాగుంటుంది. ఈ తెలగపిండి చాలా మందికి తెలీదు. నువ్వుల నూనె తీసిన తర్వాత ఏదైతే పిప్పి వస్తుందో దాన్నే తెలగపిండి అంటారు. ఈ తెలగపిండిని వారానికి ఒకసారైనా తీసుకుంటే మన పొట్టలో ఉన్న చెడు బ్యాక్టీరియా అంతా బయటకు వెళ్ళిపోతుందని పెద్దవాళ్ళు వారానికి ఒకసారి తెలగపిండి తినాలని అంటారు. ఈ తెలగపిండి కర్రీ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు pachiroyyalu తీసుకున్నానండి. క్లీన్ చేసేసుకున్నాను. నిమ్మరసం పసుపు వేసుకుని క్లీన్ చేసేసుకున్నాను. ఈ విధంగా క్లీన్ చేసుకున్న pachiroyyalu నేను ఇప్పుడు డైరెక్ట్గా దీంట్లో కలిపేసి స్టవ్ మీద పెట్టేయబోతున్నానండి. ఈ pachiroyyalu మనం ఆయిల్లో వేగించట్లేదు కాబట్టి నిమ్మరసంతో ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే నీచు వాసన రాదు. ఈ విధంగా నేను ఒక కడాయిలోకి pachiroyyalu యాడ్ చేసేసుకొని అందులోకి కరివేపాకు, అలాగే ఒక ఉల్లిపాయ స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను. ఒక పది వరకు పచ్చిమిర్చిని, అలాగే రెండు పాయలు రెండు ఎల్లుల్లిపాయలు పూర్తిగా కచ్చపచ్చ దంచి తీసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వరకు నేను తెలగపిండి తీసుకున్నానండి. రెండు గ్లాసు రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలండి. ఉల్లిపాయ ఉడికిపోయి ఒక రెండు గ్లాసులు వాటర్ మరిగేంత వరకు కూడా ఇలా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితేనే రొయ్యలు పచ్చివాసన పోతుంది, అలాగే ఉల్లిపాయ కూడా బాగా ఉడికిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ ఉల్లిపాయ మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు నా ఫ్రెష్గా ఆడించి తెచ్చుకున్న మిల్లు దగ్గర నుంచి తెచ్చుకుంటే తెలగపిండి బాగుంటుంది. ఇప్పుడు ఈ తెలగపిండిని యాడ్ చేసేసుకుంటున్నాను. కొన్ని తెలగపిండిలో అయితే ఇసుక కూడా ఉంటుంది. ఇసుక ఉందో లేదో చూసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఒకసారి కలుపుకోకుండా ఇలాగా మొత్తం అంతా కలిసేందుగా పై పైన స్ప్రెడ్ చేసి ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత ఎలా అంటే జావ కాకుండా అలాగే ప్రతి పలుకు కూడా ఉడికి ఉడుకుతుందండి. ఈ విధంగా పెట్టుకుంటే ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. గడ్డలు లేకుండా తెల్లపిండిని కలిపేసుకోవాలి గెరిటతోటి, గడ్డలు ఉండకుండా. అదే కొంచెం వాటర్ ఎక్కువైనా జావ జావ అయిపోతుంది, తెల్లపిండి టేస్ట్ తెలియదు అంటే. వాటర్ తక్కువైనా సరే తెల్లపిండి ఉడకదు. ఇలా కొలుచుకుని వేసుకుంటే బాగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు నాకు ఉప్పు తక్కువైందండి, కొంచెం సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. మరి ఒకసారి కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మరి పొడి పొడిలాడుతూ అయితే గట్టిగా మనం తినలేమండి, కొంచెం లూజ్ లూజ్గా మెత్త మెత్తగా ఉంటేనే బాగుంటుంది.
ఈ విధంగా నేను దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకున్నాను. దీంట్లో మీ దగ్గర పప్పు నూనె ఉంటే పప్పు నూనె యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వేరుశనగ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇంత అంత లేదండి, ఆయిల్ ఎక్కువగానే వేస్తున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలా కచ్చపచ్చి దంచుకున్న ఎల్లుల్లిపాయలు, నాలుగైదు ఎండుమిర్చిని తుంచి ఈ విధంగా వేసుకోండి. కరివేపాకు లాస్ట్లో వేసుకోండి. ఎల్లుల్లిపాయలు మాత్రం ఖచ్చితంగా గోల్డెన్ కలర్లో రావాలి, అప్పుడే ఈ కర్రీ టేస్ట్ ఉంటుంది. పచ్చిగా ఫ్రై అవ్వకముందే స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఈ విధంగా కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు తెలగపిండిలోకి తిరువాత వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. దీంట్లో తాలింపు వేయకుండానే పచ్చి నూనెని యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మేమైతే పచ్చిగా ఉన్న నూనెని వేసుకుని తింటాం దీంట్లో, చాలా చాలా బాగుంటుంది.